హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Magha Purnima. మాఘ పౌర్ణమి స్నాన ముహూర్తం, పూజా విధానంతో పాటు పాటించవలసిన పరిహారాలు చూద్దాం. ఏడాది పొడవునా వచ్చే 12 పౌర్ణమిల్లో మాఘ పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈరోజు విష్ణువుకి, మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానాలు, దాన ధర్మాలు, ఆరాధనలకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఏడాది పొడవునా వచ్చే 12 పౌర్ణమిల్లో మాఘ పౌర్ణిమకు ప్రత్యేక స్నానం ఎందుకు ఉంది అంటే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. కొత్తగా మా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సూర్యుడు మకర రాశిలో, బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు అమృత స్నానం ఏర్పడుతుందని జ్యోతిష్యులు చెబుతారు. ఈసారి ఫిబ్రవరి 12న సూర్యుడు కుంభరాశిలో ఉంటాడు కాబట్టి ఈసారి స్నానం మాత్రమే ఉంటుంది. స్నానానికి బ్రహ్మ ముహూర్తం ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు ఉంటుంది. సాయంత్రం 5:55 నుండి 7:35 వరకు అమృతకాలం ఉంటుంది. హిందూ మతంలో మాఘమాసంలో పౌర్ణమికి ప్రత్యేకత ఉంది. మాఘ పౌర్ణిమ నాడు స్నానం, దానం, జపం, తర్పణాలకు విశేష ప్రాముఖ్యత. ఈ రోజున సూర్యోదయానికి ముందే పవిత్ర నదుల్లో స్నానం చేస్తే పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. ఈ రోజున విష్ణువు హనుమంతుణ్ణి పూజించడంతో పాటు చంద్రుణ్ణి పూజించి ఉపవాసం ఉండాలి. దాన ధర్మాలు చేయడం, పేదలకు అన్నం పెట్టడం ద్వారా పుణ్యం లభిస్తుంది. దుస్తులు దానం కూడా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇంకా పూజా విధానం. ఈ పర్వదినాన ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అవకాశం లేని వారు స్నానం చేసే నీటిలో గంగా నీటిని కలిపి స్నానం చేయవచ్చు. స్నానం చేసేటప్పుడు అన్ని పవిత్ర నదులను ధ్యానించండి. స్నానం చేసిన తర్వాత పూజ గదిలో దీపం వెలిగించాలి. వీలైతే ఈ రోజున ఉపవాసం చేయండి. గంగాజలంతో సకల దేవతలకు అభిషేకం చేయండి. పవిత్రమైన పౌర్ణమి రోజున విష్ణువు ఆరాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణుమూర్తికి నైవేద్యాలు సమర్పించండి. తులసి దళాలను కూడా సమర్పించవచ్చు.
విష్ణువుకు లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఈ పవిత్రమైన రోజున వీలైనంత వరకు విష్ణువు లక్ష్మీదేవిని ధ్యానించండి. పౌర్ణమి నాడు చంద్రుడి ఆరాధనకు కూడా విశేష ప్రాముఖ్యత ఉంది. చంద్రోదయం తర్వాత చంద్రుణ్ణి పూజించాలి. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల లోపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ రోజున పేదలకు సహాయం చేయండి. మీ ఇంటి చుట్టుపక్కల ఆవు ఉంటే ఆవుకి ఆహారం ఇవ్వండి. ఆవుకు ఆహారం పెట్టడం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.